కన్నా గొప్పవాడు లేడని చెప్పడానికే భగవత్ స్వరూపాలన్నీ గురువులయ్యి త్రిమూర్తుల కన్నా గొప్పవాళ్ళు ఎవరున్నారండి ఉండరు బ్రహ్మా విష్ణు మహేశ్వరుడే గురువులు అసలు వాళ్ళు ముగ్గురు మొట్టమొదటి గురువులు నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం లేకపోతే సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం మహానుభావుడైనటువంటి బ్రహ్మగారు సృష్టికర్త గురుమండలంలోకి వచ్చాడు ఆయన ఎందుకని నారాయణం పద్మభువం వశిష్టం శక్తిం చ పరాచరంచ వ్యాసం సుఖం గౌడపాదం మహాంతం అద్వైత గురు పరంపర చెప్తూ నారాయణుణ్ణి చెప్పి తర్వాత పద్మభువం బ్రహ్మగారిని చెప్తారు కాబట్టి బ్రహ్మగారు గురు నాలుగు ముఖాలతో వేదాలు చెప్తూ ఉంటాడు బ్రహ్మసభ అని అందులో ఇప్పుడు అవుతూ ఉంటాయి అటువంటి బ్రహ్మగారు గురువు విష్ణువు సాక్షాత్ నారాయణుడు కృష్ణుడిగా అవతార స్వీకారం చేశాడు కృష్ణం వందే జగద్గురు కృష్ణుడు జగద్గురు అందుకే లోకంలో ఉన్న అజ్ఞానాన్ని అంతటినీ భగవద్గీత ద్వారా ప్రస్థానత్రయంలో ఒకటైన గీత ద్వారా పోగొట్టాడు అందుకని కృష్ణుడు నారాయణుడు గురువు దత్తాత్రేయుడుగా గురువు వ్యాసుడిగా గురువు వ్యాసో నారాయణ స్వయం వ్యాసుడు లేకపోతే వేద విభాగం ఎక్కడిది పద్దెనిమిది పురాణాలు ఎక్కడవి మహాభారతం ఎక్కడిది కాబట్టి విష్ణువు గురువు అమ్మ ఆ తర్వాత శివుడు దక్షిణామూర్తిగా మౌనవ్యాఖ్యా చేస్తాడు శంకరాచార్యుల వారిగా శాస్త్రాలు చెప్తాడు అందుకే నమ కపర్ అందితో దక్షిణామూర్తిగా కూర్చుంటాడు అసలు నోరు కూడా విప్పడం మౌనవ్యాఖ్యా ప్రకటితర బ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే సదృశిగణి అవృతం బ్రహ్మరిస్త ఆచార్యేంద్రం కరగలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మాదనం దక్షిణామూర్తి మీదే అదే సదాశివుడి చెట్టు కింద కూర్చుని కేవలం మౌనం కాకుండా దేశమంతా పర్యటించి శాస్త్రాలు చెప్పేవాడైతే విప్తక ఈశాయిచా బోడిగుండితో సన్యాసిగా శంకర భగవత్పాదాచార్య స్వామి వారిగా వచ్చి దేశమంతటా మూడు మాటలు కాలినడకన పర్యటించి సమస్త శాస్త్రాలు బోధ చేసి అవైదికమైన వాదనలు ఖండించి వేదము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టారు బట్టి పరమశివుడు గురువు అమ్మవారు సరే సరే మీనాక్షి కామాక్షి విశాలాక్షి అంటాం మూడు అక్షి సంబంధం కట్టి సంబంధం ఈ మూడిటి చేత ఆమె అందుకే గురుమండల రూపిణి అమ్మవారు ఎలా ఉంటుంది అంటే చాలా మంది కామాక్షి విశాలాక్షి మీనాక్షి అంటే ఏదో కేవలం దేవాలయాలు అనుకుంటారు కాదు గురుస్వరూపాలు ఇక్కడ మలయ మందిర్ అనుకుంటాను చిన్న కొండ దాని మీద అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్య దేవాలయం అందులో మీనాక్షి పరదేవత సుందరీశ్వరుడు ఉన్నారు మీనాక్షి అంటే కేవలం చేపల వంటి కన్నులు కలిగినది అన్న అర్థం ఒకటే కాదు అది ఒక రకమైనటువంటి గురు దీక్ష ఎందుకంటే గురువు ఇచ్చేటటువంటి దీక్షకి నయన దీక్ష అని ఒక దీక్ష ఉంటుంది ఆయన ఒక్కొక్కసారి అవతలవాడి అజ్ఞానాన్ని అంతటినీ కూడా తన చూపుల చేత పోగొట్టేస్తాడు ఒకప్పుడు కాల్బ్రిడ్ అని ఒక విదేశీయుడు రమణ మహర్షి దగ్గరికి వచ్చాడు చాలా కాలం ఉన్నాడు ఆయన ఏమి నోరు విప్పరు చెప్పరు ఎందుకు వచ్చింది మనం ఇక్కడ కూర్చుని ఉంది వెళ్ళిపోతామని మోటా ముల్లే సర్దీశాడు రమణలు సోఫాలో ఇలా పడుకుని ఉన్నారు వచ్చి ఎదురుకుంటూ కూర్చున్నాడు అయ్యా నేను ఎడిపోతున్నానండి మా దేశం అని చెప్దామని ఆయన ఇలా కూర్చున్నవాడు ఏం చేశారంటే రమణ మహర్షి ఇలా చూశారు ఒకసారి పాల్బ్రాంటన్ వక్క ఆయన కళ్ళల్లోకి అదే పనిగా చూసేటప్పటికీ పాల్బ్రాంటన్ అజ్ఞానం అంతా విచ్చిపోయి సమస్త శాస్త్రములు భాషించిపోయింది వేదాంతవత్త అర్థమైపోయి తన స్వరూపం అర్థమైపోయింది తర్వాత ఎన్నో పుస్తకాలు రాశాడు ఆయన వల్లే విదేశాల్లో రమణ మహర్షి పరిచయం అయ్యారు కంటి చూపు చేతిస్తారు రమణ మహర్షి ఒకప్పుడు పూరి శంకరాచార్యుల వారి యొక్క అనుమానాలను పోగొట్టారు కంటి చూపు చేత కాబట్టి ఆ తల్లి కేవలము చూపుల చేత విశాలాక్షి అన్న పేరు చేతి విశాలాక్షి అంటే విశాలమైన చూపులు కలిగినది అని పైకి అర్థం ఏమిటంటే విశాలాక్షి అంటే దృశాద్రాదరీ అంటారు శంకర భవత్పాదలు ఈ ప్రపంచం ఎంత దూరం ఉంటుందో అంతకన్నా ఎక్కువ దూరం ఇలా కళ్ళు తిప్పి చూసుకుంటూ ఉంటుంది ఎందుకు అంటే ఆ బ్రహ్మకి జనని తన బిడ్డలందరినీ చూసుకుంటూ ఉంటుంది అలా అటువంటి తల్లి కాబట్టి విశాలాక్షి కానీ అంతరమైన అర్థం ఆవిడ తన చూపుల చేత అజ్ఞానాన్ని పోగొట్టేస్తుంది గురువు యొక్క రూపంలో తిరుగుతూ ఉంటుంది భూమండలం మీద అందుకని ఆవిడ విశాలాక్షి రెండవది మీనాక్షి మీనాక్షి అంటే అది కేవలముగా స్మరణ దీక్ష అది నయన దీక్ష విశాలాక్షి ఇది స్మరణ దీక్ష అంట ఈ ప్రపంచం ఎంత దూరం ఉంటుందో అంతకన్నా ఎక్కువ దూరం ఇలా కళ్ళు తిప్పి చూసుకుంటూ ఉంటుంది ఇలా ఎందుకు అంటే ఆ బ్రహ్మకి తజనని తన బిడ్డలందరినీ చూసుకుంటూ ఉంటుంది అలా అటువంటి తల్లి కాబట్టి విశాలాక్షి కానీ అంతరమైన అర్థం ఆవిడ తన చూపుల చేత అజ్ఞానాన్ని పోగొట్టేస్తుంది గురువు యొక్క రూపంలో తిరుగుతూ ఉంటుంది భూమండలం మీద అందుకని ఆవిడ విశాలాక్షి రెండవది మీనాక్షి మీనాక్షి అంటే అది కేవలముగా స్మరణ దీక్ష అది నయన దీక్ష విశాలాక్షి ఇది స్మరణ ది అంట నాకు ఈ జీవశాస్త్రంలో ఏం చెప్తారో నాకు తెలియదు కానీ వేదవంతంలో చేప గురించి ఒక మాట చెప్తారు చేప గుడ్లు పెట్టేస్తుంది అలల మీద గుడ్లు తేలుతుంటాయి ముందు తేలుతుంటే చాప అలా చూస్తుంది ఆ గుడ్ల వంక అయ్యో నా పిల్లలే గుడ్లు పెట్టానే పొదగలేదు కెరటాల మీద తెలియసానికి పిల్లలు కావాలి అని అలా చూస్తుంది అలా చూసినంత మాత్రం చేత చేప చూసింది కాబట్టి ప్రేమతో మనసులో స్మరిస్తూ చూసింది కాబట్టి పొదిగి పిల్లలు అయిపోతాయి అందుకని మీనాక్షి అంటే తన చూపుల చేత పోషిస్తుంది చూపుల చేత సృష్టిస్తుంది చూపుల చేత నిలబడుతుంది చూపుల చేత లైన్ చేస్తుంది పోతన గారు ఈ విషయమే చెప్తూ భాగవతం ప్రారంభం చేస్తూ ఆయన ఒక మాట అంటారు పెద్దమ్మ సురారులమ్మ గుచ్చిన అమ్మలగన్నురారులమ్మ కడుపుారడి గుటమ్మల మనమ్మల ఉండెడి ఎమ్మ దుర్గమాయమ్మ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటారు మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని పైన అమ్మలగన్న ఎమ్మ ముగురమ్మల మూలపుటమ్మ శ్రీ విద్యా మూలమంత్రం ఎందుకని అంటే మహత్వ ఓం కవిత్వ ఐం పటుత్వ హ్రీం సంపదల్ శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ అన్న శ్రీవిద్యా మూలమంత్రాన్ని మూల మంత్రాన్ని ప్రధాన మంత్రాన్ని పోతన గారి పద్యం కింద అనువాదం చేశారు సరస్వతీదేవి యొక్క సర్వశుక్లా సరస్వతి మంత్రాలన్నింటినీ కలిపి ఓ పద్యంలోకి తెచ్చారు శారదనీర బిందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫణీష కుంద మందార సుధా తామర సామర శుభాకార తనుప్పు నిన్ను బది కాలక నిన్నడు కల్గు భారతి అని పిలిచారు పద్యంలో అన్ని సర్వ శుక్లా సరస్వతి సరస్వతి మంత్రాలన్నీ తీసుకొచ్చారు అలాగే శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతదన్ లోకరక్షకు భక్తపాలన కళా సంరంభకు దానవద్రేక స్తంభకు లోల విలస దృగాల సంభూత నానా కంజాత భవాండ కుంభకో మహానందాంగ లోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకో కేవల తన చూపుల చేత ఈ సమస్త బ్రహ్మాండములను పుట్టించి పెంచి లైన్ చెయ్యగలిగిన పరమాత్మకి నమస్కరిస్తున్నానన్నారు అందుకని అమ్మవారు తన చూపుల చేత రక్షిస్తుంది చూపుల చేత జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది ఒక్కొక్క గురువు యొక్క అనుగ్రహం అలా ఉంటుంది స్మరణతో కేవలముగా ఆలోచన చేస్తూ రక్షణ చెయ్యగలిగినటువంటి స్థితిలో ఉంటుంది దానికే కమట దీక్ష అంటూ ఉంటారు దానికి ఉదాహరణ తాబేదు తాబేను చూడండి ఒడ్డుకి వెళ్ళిపోతుంది ఎక్కడో గుడ్లు పెట్టేస్తుంది సముద్రంలోకి వెళ్ళిపోతుంది దానికి ఎక్కడ గుడ్లు పెట్టిందో గుర్తుండదు ఎక్కడ పెట్టిందో గుట్లు ఉండకపో గుర్తు ఉండకపోయినా సముద్రంలో వెళ్ళిపోతూ నేను గుట్లు పెట్టాను సముద్ర పుట్టును ఇసుకలో నేను పొదగలేదే అవి పిల్లలు అవ్వాలి అవి కూడా చక్కగా ఈదాలి తిరగాలి అని కోరుకుంటుంది దాని స్మరణల బలం చేత అవి అలా గొప్ప అయిపోతాయి అవి పిల్లలైపోతాయి అని వేదాంత శాస్త్రం దాని చేత అవి పొదగబడతాయి అమ్మవారు అలా స్మరణతో కాపాడి రక్షించగలుగుతుంది అందుకే అమ్మవారి ఆరాధన చేత రక్షణ శక్తి గురువుగా కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది ఆవిడ అందుకే బీజాక్షరాలు నాలుక మీద వ్రాసేసి చూపుల చేత కేవలం తాంబూలకు పిడచల చేత పాయసాన్నం చేత ఎంత మందిని స్పర్శ చేత ఎంత మందిని అనుగ్రహించేసిందో అమ్మవారు కాళిదాస మహాకవిని నాలుక ఇలా పట్టుకొని ముందుకు లాగి ఎడని చేత్తో కుడి చేత్తో బీజాక్షరాలు వ్రాసేసింది అంతే మేకలు పాసుకునేవాడు అమ్మవారి వంక చూసి తలుపు తీసి చూశాడు మాణిక్యవీణాం తీం మదాలసాం మంజులవగ్విలాసాం మహేంద్ర నీలజ్యుతి కోమలాంగీం మతంగ కన్యాం మనసా స్మరామి చతుర్భుజే సే కుచోన్నతే కుంకుమ రాగశి పుణ్రీక్షుపాషాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాత అంటూ శ్యామలాదండకం చేశాడు అంటే అమ్మవారు అనుగ్రహించగలదు గురుమండల రూపిణిగా ఆవిడ జ్ఞానమిస్తుంది అలాగే ఆ తల్లి స్పర్శ దీక్ష అంటారు స్పర్శ దీక్షకి కుక్కుట దీక్ష అంటారు కుక్కుట దీక్ష అంటే కోడిపు కోడి పెట్ట కనుక తన పరిగెత్తి పైకెక్కి కాసేపు ఉండి దిగిపోతుంది అలా కామాక్షి పరదేవత దగ్గర ఒక లక్షణం ఉంటుంది ఆవిడ ఎవరిని అనుగ్రహించాలనుకుంటుందో వారిని స్వప్నమనందు కాని విశేషముల చేత కానీ ఆమె తన స్పర్శని అనుగ్రహిస్తుంది అందుకే శంకరాచార్యుల వారి సౌందర్య లహరిలో ఈ రహస్యాన్ని చెప్పడం ఆయన ఉద్దేశం అందుకే ఆయన శ్రుతీనాతయా దేహిచరణౌ అంటారు అధిధర రహస్యం ఓ కామాక్షి ఓ పరదేవత అమ్మా శృతి నా మూర్ధానో వేదముల యొక్క చివరి భాగములైనటువంటి ఉపనిషత్తుల యందు విహరించేటటువంటి లక్షణము కలిగిన దానా జ్ఞానములకు ఆలవాళమైన దానా ఓ జ్ఞానప్రసూనాంబిక ఓ తల్లి దదతి తలయో సేఖరతయా నా తల మీద నీ పాదాలు పెట్టమ్మా అంటారు అందుకే ఇప్పటికీ కూడా గురువుల ఎందు ఒక లక్షణం ఉంటుంది అలా అందరి తల మీద పెట్టరు విశేషమైన సంతోషాన్ని పొందారనుకోండి అనుకోండి శిష్యుడి యొక్క ప్రవర్తనకి ఇలా రారా నా పాదాలు ఈ తల మీద పెట్టుకో అంటారు అదే ఏ గురువు పడితే ఆ గురువు చేసేది కాదు మీరు ఎప్పుడో గుర్తుపెట్టుకోవాలి గురుతత్వంలో గొప్పతనం ఏమిటో తెలుసా ఎవడు తన శక్తి చేత గురువు కాడు అవతలవాడి గురి చేత గురువు అవుతాడు ఆయన మహానుభావుడు ఆయన మా గురువు గారండి అంటే నీ లఘువు గారినండి అని అర్థం ఆయన పెద్దవాడు నేనెంతటి వాడిని అన్న భావన లోపల ఉందనుకోండి అప్పుడు అవతలవాడు ఈయనకి గురువు అవతలవాడు ఎంత గొప్పవాడు కానివ్వండి వాడేం లెక్కండి అన్నాడు అనుకోండి ఎలా గురువు అవుతాడు గురువు పదవి కాదు అందరికీ గురువైపోవడానికి వాడికి గురువు అవుతాడు తప్ప అందరికీ అందరూ గురువులు అవ్వలేరు అలా అయితే ద్రోణాచార్యులు వారు అందరికీ పాఠం నేర్పారు దుర్యోధుడు ఎందుకనే పనికి వచ్చారాయన అలా ఉండదు గురి పద్మపానాచార్యుల వారు నది కటివైపు ఉన్నారు శంకరాచార్యుల వారు ఇటువైపు ఉన్నారు యథావాపంగా అన్నారు ఇలా అన్నారు గురుగారు ఇలా రా అన్నారు ఎందుకెళ్ళలేదు గురువు గారు ఇలా రా అన్నప్పుడు వెళ్ళిపోగలను అంతే నది మీద నడిచి వచ్చారు గురువు మీద గురితో నది మీద నడుస్తుంటే ఆయన గురిని ఆవిష్కరించడానికి పద్మములు పైకి లేచి పాదములు పట్టాయి పద్మపాచార్యుడు అయ్యాడు నీ గురిని బట్టి నీకు గురువు నీకు గురి లేనప్పుడు గారు అంటే మాత్రం గురువు ఎందుకు అవుతాడు అప్పుడు సైకిల్లో గాలి కొట్టేవాడిని పిలవచ్చు ఓ గురువు గాలి గురువు గారా దాని అర్థం కాదు గురువు అంటే నీకు గురువుంటే గురువు నీకు గురి లేనప్పుడు ఆయన ఎంత గొప్పవాడైనా నీకు గురువు కాబట్టి అమ్మవారు గురువు ఎప్పుడు ఆ గురి ఉంటే కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషుడు అపరపరమేశ్వరుడు మరో శంకరాచార్యుల వారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గరికి వెళ్ళి ఒక మహాభక్తుడు దక్షిణామూర్తి స్తోత్ర వ్యాఖ్యానం అంతా సంస్కృతంలో వ్రాసిని చూపించారు ఆయన ఇలా చూస్తే పట్టేసేవాడు పరమ సంతోషం పొంది నీకేం కావాలన్నారు మీ పాదాలను తల మీద పెట్టండి అన్నీ ఆయనకి తెలుసు ఆయనే కామాక్షి మహాస్వామి అన్నారు ఓ పెద్ద కోరికోరావు రేపు శుక్రవారం తలస్నానం చేసి మూప కొన్ని శ్లోకాలు పారాయణ చేసిరా అన్నాడు పారాయణ చేసి వచ్చాడు ఎంత ఎంతసేపు ఉచ్చుకుంటావు ఉచ్చుకో అని తల మీద రెండు పాదాలు పెట్టారు అంతే ఆనందధారపడిపోయింది అమృత ఎందుకంటే ఆ శ్రీ అటువంటి ఆ మహానుభావులు అటువంటి వారు ఆయన యొక్క పాదములకు నమస్కరిస్తే చాలు స్మరిస్తే చాలు కామాక్షి పరదేవత అటువంటి అది ఉపాసన రహస్యం కాబట్టి శృతీనావయేఖరతయా మమాపేతో మాత శిరసి దయయా బీహిచరణౌ అంటారు శంకరభగత్వాదులు అమ్మవారు స్పర్శ చేత జ్ఞానాన్ని ఇచ్చేస్తారు ఒక్కొక్కప్పుడు చూపు ఇచ్చేస్తారు వరదన్నని జబ్బుకేశ్వరంలో ఉండేవాడు వంటవాడు ఆయన వైష్ణవుడు శైవంలో ఉన్నటువంటి ఇంకొక పిల్ల గుడి గుడిస్తూ ఉండేది ఆవిడిని ప్రేమించాడు నిన్ను పెళ్ళాడతానన్నాడు ఆవిడంది నువ్వు శైవాగమాలు చదువుకుంటారు అప్పుడు చేసుకుంటాడు ఆయన శైవాగమాలు చదువుకోవడం మొదలుపెట్టాడు ఓ రోజున ఒక్కడు కూర్చుని ఎందుకో వంటంతా చేసేసాడు అమ్మవారికి నైవేద్యం అయిపోయింది అఖిలాండేశ్వరి అమ్మవారికి నైవేద్యం అర్చకులు కూడా పురుష స్వరూపాలతో వెళ్లి పెట్టారు భయం చీర కట్టుకుని ఆడవాళ్ళగా వెళ్లి పెడతారు ఆయన కూర్చున్నాడు అమ్మవారు భోజనం చేసిన తర్వాత తాంబూలం వేసుకుంది అందరూ వెళ్ళిపోయారు నేను ఒక్కడు కూర్చున్నాడు గుళ్ళో ఎందుకో అమ్మవారు వచ్చిందలు ఈయన తెల్లబోయాల చూస్తూ ఉండిపోయాడు ఆవిడ ఆయన వంక చూసి తాంబూలను తీసి నోట్లో పెట్టింది అంతే ఆ తర్వాత ఆయన పేరు కాలమేఘన్ అని మాత్ర నల్లమ బెలావర్షిస్తుందో ఆయన నోటి వెంట కవిత ధారలలా వచ్చేసాయి అమ్మవారి మీద ఇచ్చేసిందంటే తాంబూలకు పిడచ స్పర్శ చేత వచ్చేసింది కవిత్వం ఒకప్పుడు మూకశంకరుడు ఆయన ఏం కవిత్వం చెప్దాం అనుకోదా అమ్మవారి దర్శనం చేద్దాం అనుకోదా ఉపాసకుడు వీరొడు ఉన్నాడు ఆయన ఈయన కలిసి కామాక్షి అమ్మవారిని ముఖమంటపంలో కూర్చున్నారు శుక్రవారం మంటపం ఉంటుంది అమ్మవారు వస్తుంది అక్కడికి ఇప్పటికీ తీసుకొస్తారు అమ్మవారిని ఉత్సవ కామాక్షి అంటారు కూర్చున్నారు గుడి తలుపులు వేహేశారు అందరు వెళ్ళిపోయారు ఇద్దరు కళ్ళు మూసుకుని అపని చేసుకుంటున్నారు అసలు ఎవరు తన గురించి ఉపాసన చేస్తున్నాడో ఆయన అనుగ్రహిద్దామని వచ్చింది కామాక్షి కాలి మంజీరుములు చప్పుడు చేస్తుండగా తల్లి నడిచొచ్చింది ఇద్దరు అలా కూర్చొని ఉన్నారు అవి ఇటు తిరగలేదు తిరగకుండా ఇటే చూస్తూ ఇలా తట్టింది ముట్టుకుని ఆయన నోరు తెరిచాడు తాంబూల చలవణం చేస్తున్న పిడచ తీసి నోట్లో పెడతానని నూరు తెలియదు ఛీ ఈ గిలి అన్నాడు ఆవిడ అది పక్కనున్నవారు పుట్టుక చేత మూగవారు అమ్మవారి భక్తుడు ఆయన నోరు తెరిచాడు ఆవిడ ఆవిడ ఆయన నోట్లో ఇలా పెట్టింది పిడచ ఆయన నోట్లోకి తాంబూల పిడచ తగిలింది తగలగానే ఇలా చూసేటప్పటికి ఇటు కూర్చున్నాడు కదూ ఇలా చూసేటప్పటికి అమ్మవారి పాదాలు కనబడ్డాయి ఆగకుండా నూరు శ్లోకాలు చెప్పాడు నోరు వచ్చేసింది పాదార వింద శతకం ఇలా పైకి ఎత్తి చూశాడు ఇలా ఇటు తిరిగి ఉన్న అమ్మవారి సంతోషంతో ఇలా చూసింది కటాక్ష శతకం అంటే పొట్టి చూపు ఇలా చూస్తే ప్రేమతో ఇలా చూస్తే మామూలు చూపు పదే పది మాటలు ఇలా చూసుకుంటున్నాడు అనుకోండి ప్రత్యేకమైన ప్రేమ ఉంది అక్కడ ఏదో వస్తుంది దానికోసం చూసుకుంటున్నాడు అలాగే పొట్టి చూపు గట్టి చూపు కటాక్షం అందుకని అమ్మవారు ప్రేమతో ఇలా చూసింది ఎంత బాగా చెప్పేవరా అని నూరు శ్లోకాలు అమ్మవారి చూపు మీద చెప్పాడు కటాక్ష శతకం అమ్మవారు చిన్న నవ్వు నవ్వింది అమ్మవారి మందస్మితం మీద నూరు శ్లోకాలు చెప్పాడు మందస్మిత శతకం అమ్మవారు అంది అమ్మాను ఎంత గొప్పవా తెలుసా అని నూరు శ్లోకాలు చెప్పాడు స్థుతి శతకం అమ్మవారి పెద్దరికం మీద నూరు శ్లోకాలు చెప్పాడు శతకం ఐదు వందల శ్లోకాలు చెప్తే మూక పంచశతి అప్పుడు ఆడు అమ్మవారు అని నీకేం కావాలని ఆయన అన్నాడు నా మాట తీసేయండి ఏమంది నాకు మాట లేదు కదమ్మా నువ్వు ఇచ్చిన మాట నీ మీద ఐదు వందల శ్లోకాలు చెప్పా ఇప్పుడు మాట ఇచ్చేవనకో ఏదో పనికి మేల్న మాట మాట్లాడతాను వద్దమ్మా తీసేయ తీసేస్తున్నాను ఆయన కంచి కామకోటి పీఠాధిపత్యం వహించారు మూకపంచశతి అని ఇప్పటికీ దాంట్లో లేని రహస్యాలు లేవు పెద్దలు ఏం చెప్తారంటే మూకపంచశతి మీద ఉపన్యాసం చెప్పడం అంటే అమ్మవారే మాట్లాడుతుందంటారు అంత గొప్పది అనుగ్రహించలా ఒకప్పుడు వరద అనుగ్రహించలా ఒకప్పుడు కాళిదాసును అనుగ్రహించలా ఒకప్పుడు దుర్వాస మహర్షిని అనుగ్రహిస్తే ఆర్యా దిశతి రచన చేశాడు మహానుభావుడు ఎంత అద్భుతమైన గ్రంథం ఆర్యా దిశతి రాసి కంచిలో ఉన్న పూజా విధానాన్ని అంతటినీ నిర్ణయించాడు అమ్మవారు గురుమండల రూపిణిగా నిలబడలా కామాక్షి మీనాక్షి విశాలాక్షి రూపంలో కాబట్టి ఆవిడ గురుమండల రూపిణి అసలు ఈ సనాతన ధర్మంలో భగవంతుడే మొదటి గురువు ఎందుకంటే ఆయన గురించి తెలియాలంటే ఆయనగా నిలబడితే తెలియదని ఆయనే గురువుగా వచ్చి లోకానికి చెప్పాడు అంటే గురువు ఎంత గొప్పవాడో ఆలోచించండి ఆ గురువు లేకపోతే ఆ విద్య గుడ్డి విద్య అందుకే గురువు మహాత్యా లోకంలో ఎవడు సంపాదించినదైనా సరే వాడి బిడ్డలకు ఎడుతుంది ఒక్క గురువు గారు సంపాదించింది నమ్ముకున్న శిష్యులకు పెడుతుంది గురువు గారి ఆస్తి ఏంటి భగవద్భక్తి ఎప్పుడు ఆ భగవంతుడి గురించి స్మరిస్తూ సంతోషిస్తూ మాట్లాడుతూ ఉంటాడు ఆయన మాట్లాడుతూ ఉంటే అంతే వాసిత్వంలో ఎప్పుడు విన్నవాడు ఎవరో వాడికి వెళ్ళిపోతుంది ఆస్తి అంతేకాని కడుపున పుట్టారని బిడ్డలకి రాదు మిగల్చడానికి ఆయన సంపాదించే ఆస్తి ఉండదు దాని మీద ఆయనకి బ్రాంతి ఉంటే కదా కాబట్టి గురువు మహాక్ష్యాకి అటువంటి గురువుని గౌరవించాలి ఆ గురువు గురించి తక్కువ చేసి మాట్లాడకూడదు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే అసలు గురువు లేకపోతే ఆ జన్మకు అర్థం లేదు అంత గొప్పది గురుస్వరూపం ఆ గురువు గురువులుగానే ఋషులు నిలబడ్డారు నిలబడి మనకందరికీ కూడా పురుషార్థములు అని నాలుగిటిని విభాగం చేసి ఇచ్చారు ఇంకింతకన్నా ఏం కావాలి ధర్మార్థ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యార్థం ఏది నీకుంటే నువ్వు సంతోషంగా ఉంటావో అది అమ్మవారికి తెలుసు ఆవిడ ఇచ్చేస్తుంది అర్థంగా అదే భోగ సంచయము అంటారు అంటే సుఖంగా ఉండడానికి కావలసిన వస్తువులు ఏవి నీకుంటే నువ్వు సుఖంగా ఉంటావో ఆవిడికి తెలుసు అది ఆవిడ ఇస్తుంది వాంఛితార్థప్రదా వినే అవ్యాజ కరుణామూర్తి మనం అడగక్కర్లేదు నేను పుట్టినప్పుడు నేను అడిగానని పాలిచ్చిందా మా అమ్మ నేను అడిగానని నాకు జ్వరం వస్తే ఆవిడ మొక్కులు మొక్కిందా ఏదైనా అనారోగ్యం వస్తే తను ఒంటిపూట భోజనం చేసి ఉపవాసాలు నేను చెప్పానని చేసిందా నేను బతికుండాలని ఆరోగ్యం ఉండాలని నా కోసమని నా తల్లి ఎలా శ్రమించిందో అలా పరదేవత ఏం కావాలో ఏం నేను పొందాలో అది నాకు ఇస్తుంది నేను పొందేటట్టుగా చేసుకోవడంలో కృతకృత్యలమయ్యేటట్టుగా అయ్యేటట్టుగా సమస్త విభూతులను ఈశ్వరులు వర్షించారు